తెనాలిలో ముగ్గురు యువకులపై పోలీసు అధికారులు చేసిన చట్ట వ్యతిరేక చర్యను నిరసిస్తూ తెనాలి బార్ అసోసియేషన్ శుక్రవారం కోర్టు విధులను బహిష్కరించింది. యువకుల్ని అతి దారుణంగా బహిరంగంగా హింసించడం ప్రజల్ని భయభ్రాంతులను చేయడమే అని వారన్నారు. తెనాలిలోని 2 టౌన్, 3 టౌన్ సీఐలు ముగ్గురు యువకుల్ని బహిరంగంగా చితకబాదడాన్ని ప్రజాస్వామ్య స్ఫూర్తికి, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని న్యాయవాదులు పేర్కొన్నారు. తెనాలి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోర్టు విధులను బహిష్కరించిన న్యాయవాదులు యువకులపై పోలీసులు చేపట్టిన చర్యను తీవ్రంగా ఖండించారు. అసోసియేషన్ అధ్యక్షులు బేతాళ ప్రభాకర్, సీనియర్ న్యాయవాది తాడిబోయిన శ్రీనివాసరావు, మానవ హక్కుల వేదిక న్యాయవాది నాగేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మద్ది మల్లికార్జునరావు, సీనియర్ న్యాయవాది చింకా సురేష్ మాట్లాడారు. చట్టవిరుద్ధంగా వారు చేసిన ఈ పని న్యాయసమ్మతమేనని పోలీసులు చెప్పగలరా అని వారు ప్రశ్నించారు. పబ్లిక్లో హీరోయిజం చూపించాలి అనుకున్న అధికారులు చట్టాన్ని అతిక్రమించి వ్యవహరించారని అన్నారు. అత్యంత దారుణంగా హింసించబడిన ఆ యువకులను మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ప్రజలకు దగ్గరగా ఫ్రెండ్లీ పోలీసుగా ఉండాల్సినటువంటి పోలీసులు ఎంత దారుణమైన సంఘటనలకు పాల్పడటం అంటే వ్యవస్థని ఎటువైపు నడిపిస్తున్నారు అన్నది ప్రశ్నార్థకంగా ఉందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు పిల్లి విద్యాసాగర్, పెదపూడి భూషణం, గుమ్మడి రవిరాజ్, పిల్లి రమేష్, కనపర్తి బెన్హార్, ఎం శ్రీనివాసరావు, మధిర సురేష్, మందపాటి కోటేశ్వరరావు, జిలుగు రామారావు, దారా సాంబశివరావు, ఈపూరి నవీన్ చంద్, జి బాబురావు తదితరులు ఉన్నారు.
న్యాయవాదులు మమ్మల్ని కలిసి ఈ రోజున ప్రకాశం, గుంటూరు, విజయవాడ జిల్లాల్లో న్యాయవాదులందరూ కూడా విధులు బహిష్కరించి వారికి సంఘీభావంగా మా తెనాలి బార్ అసోసియేషన్ తరఫున మా న్యాయవాదులందరూ కూడా, సీనియర్ న్యాయవాదులందరూ కూడా దీన్ని స్పందిస్తూ ఈ యొక్క అరాచకమైన హేయమైన చర్యకి ఖండిస్తూ ఇక్కడ మేము ఈ రోజున విధులకు హాజరు కాకుండా బాయ్కట్ చేస్తున్నాం. అయితే ఎవరైతే ఈ యొక్క అత్యుత్సాహం ప్రదర్శించిన 2 టౌన్ 3 టౌన్ సిఐపై వారి సిబ్బందిపై తగు చర్య తీసుకోవాలి. అలాగే ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి వెంటనే మెడికల్ ట్రీట్మెంట్ కూడా వాళ్ళకి సహకరించాలి. ఈ విషయం జరిగిన తర్వాత ముద్దాయిల్ని సబ్ జైల్లో
చట్టాలను తెలుసుకోండి, న్యాయస్థానాల పనితీరును గమనించండి. తప్పు చేసేటువంటి వ్యక్తిని మీరు ఏ విధంగా చట్ట ప్రకారం శిక్షించవచ్చును అనేది ముందర మీరు పుస్తకాలు చదువుకొని మీరు ప్రవర్తించండి. అంతేగాని మీరు చేసినటువంటి ఈ చర్య ఆ వ్యక్తులు ఎవరైనా కావచ్చు, కానీ చట్టాన్ని చేతిలో తీసుకొని మీరు వారిని శిక్షించేటువంటి హక్కు మీకు లేదు. కనుక.
నువ్వు చట్టాన్ని పూర్తిగా ఉల్లంఘిస్తున్నావు. అదేదో రావిశాస్త్రి గారు అన్నట్టు ఊళ్ళో ఒకటే రౌడీ ఉండాలి, ఆడు పోలీసు వాడే ఉండాలి, అయ్యి ఉండాలి అన్నట్టు వ్యవహరిస్తున్నారు మీరు. కాబట్టి చట్టాన్ని ఈ రకంగా వ్యతిరేకిస్తున్న సిఐలకి కొమ్ముగాస్తూ సమర్థిస్తున్నావు కాబట్టి ఎస్పీ గారు ఆయన కూడా రాజీనామా చేయాలన్నాను.
ఏమిటి ఈ వివక్ష?
ఎందుకు ఈ తేడా? చట్టం అందరికీ ఒకటే. మరి యొక్క ప్రధాన అంశం, మన చట్టాల్లో శిక్ష అంటే వాళ్ళకి పరివర్తన తీసుకొచ్చేదే శిక్ష అంటారు, కానీ పంటికి పన్ను కంటికి కన్ను శిక్ష కానే కాదు. మరి ఈ మేధావులు, ఈ ఐపీఎస్లు, ఈ మేధావులు అందరూ కంటికి కన్ను పంటికి పన్ను శిక్షణ సపోర్ట్ చేస్తున్నారా? అట్లాంటి వాళ్ళని అసలు ఆ పోలీస్ వ్యవస్థ నుంచే తీసేయాలి. లేనప్పుడు ఈ ప్రజాస్వామ్యానికి పరిరక్షణ అనే దానికి అర్థమే ఉండదు. ప్రజాస్వామ్యాన్ని రద్దు చేయండి. చేసినప్పుడు ఈ పోలీసు వాళ్ళకి మీరు హక్కులు కల్పించండి. ఎవరినైనా కొడతానికో, తంతానికో, కాల్ చేయటానికో, ఇంకో దానికో ఇంకో దానికో వివక్షతోటి పాలన చేస్తున్నటువంటి ఈ పోలీసు వ్యవస్థని సమాజం నుంచి, వాళ్ళ నుంచి సమాజాన్ని కాపాడకపోతే ఇది నాటి నాటికి ద్విగుణీకృతమయ్యి అందరూ పోలీసులకి సరెండర్ అయి బతికేటువంటి పరిస్థితి వస్తుంది.
నగర్లో జరిగిన సంఘటన చాలా కూడా చట్టవిరుద్ధమైన సంఘటన. దానికి సంబంధించి ఈ రోజున 3 జిల్లాల న్యాయవాదులు ఫెడరేషన్ పిలుపు మేరకు కోర్టుల్ని బాయ్కట్ చేస్తున్నారు. ఎందుకంటే పోలీసు వారు చట్ట ప్రకారం చర్య తీసుకోవాలి, కానీ ఎవరైనా ఒక ముద్దాయి కనుక నేరం చేశాడని ఒక ప్రైమా ఫేసీ కనుక ఉన్నట్లయితే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి కోర్టుకు సరెండర్ చేసి మరి ప్రొసీజర్ కోడ్ ప్రకారం కూడా ముందుకెళ్ళాలి తప్పితే ఈ రకంగా చేయటం అనేది ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో దీన్ని ఖండిస్తున్నారు. ఏదేమైనా కానీ పోలీసుల చర్య సరైన చర్య కాదు.